Hi guys, welcome to Apple Kutti Creations. ఈరోజు మనం ఈ వీడియోలో saree కుచ్చులు ఎలా వేద్దాం వేయాలి అనేది చూద్దాము. చూడండి, ఈ శారీకి మనం saree కుచ్చులు వేయాలన్నమాట. దీనికి కానీ మొన్న నేనేం తీసుకుంటున్నానంటే టూ కలర్స్ తీసుకుంటున్నాను. వన్ వచ్చేసి border colour and then saree colour, ఈ టూ కలర్స్ తీసుకుంటున్నాను. దానికి కొన్ని పూసలు ఉంటాయి కదా, ఆ పూసలు తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత దాన్ని చూడండి ఎలా డిజైన్ చేశాను. చూడండి, ఇది బార్డర్ కదా మనకి saree. నేను త్రీ టైప్స్ ఆఫ్ పూస అండ్ ఓవెల్ షేపు దానికి మిడిల్లో అండ్ ఇది తీసుకుని సైడ్స్కి వచ్చేసి నేను బార్డర్ కలర్ వేసాను అనమాట. అండ్ then మిడిల్లో saree కలర్ ఇలా ప్లాన్ చేసి ఇలా చేశాను అనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అండ్ వన్ మోర్ saree చూద్దామండి మనం ఎలా ఎలా డిజైన్ చేయాలి అనేది. అంటే దీనికి కూడా మనము డిజైన్ చేయాలన్నమాట. దీనికి కానీ మనం క్రీమ్ కలర్ దారము, saree కలర్ వచ్చేసి అండ్ then yellow colour, ఇవి రెండు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి డిఫరెంట్ టైప్ ఆఫ్ పూసలు అరేంజ్ చేశాను అనమాట. అంటే రెండు ఎందుకు సేమ్ అని బటర్ఫ్లై వేసాను దీనికి వచ్చేసి. సేమ్ ఆల్టర్నేట్ కలర్స్ వేస్తూ వేస్తూ వెళ్ళాలన్నమాట. ఇది కూడా ఈ వీడియోలో మనం చూద్దాం ఫోర్ టైప్స్ ఆఫ్ saree కుచ్చులు అనేది ఎలా వేయాలి అనేది చూద్దాము. సేమ్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అనమాట. ఇది సెకండ్ టైప్ కదా, నేను ఇంకా టూ టైమ్ టూ టైప్స్ చూపిస్తాను అనమాట. ఓకేనా? చూడండి, మరో టూ శారీస్ శారీస్కి కూడా మనం saree కుచ్చులు వేద్దాం మేము. శారీస్ చూడండి, సేమ్ నేను టూ కలర్స్ తీసుకున్నాను, saree colour and border colour. ఇప్పుడు మనకి ఇదేంటి అంటే టూ బార్డర్ కలర్స్ సేమ్ అనమాట. సో దీనికి వచ్చేసి నేను చూడండి ఎలా కుచ్చులు రెడీ చేసుకున్నాను. ఇవి టూ కలర్స్కి వస్తాయి అనమాట. అండ్ then and then కొన్ని పూసలు చూద్దాము, కొన్ని టైప్స్.
రౌండ్ పూస, ఇవి లోపలేసే పూసలు అండ్ కింద వేసేవి ఇవి. ఇది ఇంకో టైప్, వన్ మోర్ టైప్. ఇది ఫ్లవర్, ఇది వన్ టైప్. చూడండి, ఇది ఇంకొకటి. ఇది వచ్చి సిల్వర్ కలర్ అండి. సిల్వర్ కలర్ అవసరమైనప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు దాన్ని. ఇది వచ్చి దిల్ షేప్. ఇది ఓవెల్, నిన్న చూపించాను కదా, సారీ ముందు శారీకి చూపించాను కదా. అండ్ సిల్వర్, సిల్వర్లో కింద వేసేది అనమాట. అండ్ రౌండ్ పూస, బటర్ఫ్లై. చూద్దామా వీటిని మనం ఇప్పుడు ఈ శారీస్కి ఎలా అరేంజ్ చేయాలో చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము శారీకి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. saree లెంత్ చూసి మనం డిస్టెన్స్ని మార్కింగ్ చేసుకోవాలి. అండ్ then పూసలు కుట్టిన కుట్టిన తర్వాత నేను ఫైనల్గా మళ్ళీ చూపిస్తాను. ఎలా రెడీ చేశాను. ఫైనల్గా బటర్ఫ్లై కావాలన్నారు వాళ్ళు, సో బటర్ఫ్లై వేసాను అనమాట దీనికైతే. వన్ మోర్ శారీకి వచ్చేసి దిల్ షేప్ వేసాను. చూడండి, పట్టు శారీస్కి ఇలా చేయడం వల్ల ఇంకా మరింత గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తుంది కదా చీర కుచ్చులు, హ్యాంగింగ్స్ ఇలా. చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thanks for watching అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe చేసుకోండి Apple Kutti Creations. Please like, share and subscribe. Thank you.